ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
10వ తరగతి పరీక్ష మూల్యాంకనంలో అవినీతి పాల్పడిన DEOని వెంటనే. 10వ తరగతి పరీక్షల మూల్యాంకనంలో అవినీతి పాల్పడిన DEOని వెంటనే. మరి నల్గొండ జిల్లా కలెక్టరేట్ ఎదుట SC, ST, BC, minority విద్యార్థి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మరి ధర్నా చేయడం జరుగుతుంది. ధర్నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొన్న 10వ తరగతి మరి మూల్యాంకనలో, అదేవిధంగా open 10th, open inter మరి పరీక్షల్లో అవినీతి కుంభకోణం, అవినీతికి పాల్పడిన నల్గొండ DEOని వెంటనే సస్పెండ్ చేయాలని సదరు సంఘం నేత మరియు DEO కుమ్మక్కై మరి ఏదైతే బార్ కోడ్ ఉందో ఆ బార్ కోడ్ తెలుసుకొని ముందస్తుగా రంగారెడ్డి జిల్లా పేపర్ నల్గొండకు వచ్చిన తర్వాత సంఘ నాయకుల డ్యూటీ వేయొద్దు, సంఘ నాయకుల డ్యూటీ రూల్స్ ప్రకారం వేయొద్దు, కానీ సంఘ నాయకుల డ్యూటీ వేయించి అనర్హులను డ్యూటీ చేయించి మరి కోట్లాది కోట్ల రూపాయలు కుంభకోణం చేసి అర్హులైన విద్యార్థులను ఫెయిల్ చేసి నారాయణ, శ్రీ చైతన్య కాలేజీల దగ్గర కోట్ల రూపాయలు తీసుకొని ఇలా దొంగ మార్కులు, అర్హులను అనర్హులుగా, అనర్హులను అర్హులుగా చేసిన నల్గొండ DEOని వెంటనే సస్పెండ్ చేయాలి. DEO గారు చాలా అవినీతికి పాల్పడుతున్న వెంటనే ఈ అవినీతి DEOని నల్గొండ జిల్లా సస్పెండ్ చేసి రిమూవ్ చేయాలి. ఈయన గత 5 సంవత్సరాలుగా FSగా ఉంటూ, 8 సంవత్సరాలుగా FSగా ఉంటూ ప్రతి ఒక్కటి కలెక్టర్ గారు ఎంక్వైరీ రాసినా, అదేవిధంగా కలెక్టర్ గారు పుటప్ ఫైల్ పెట్టినా దాన్ని పుటప్ ఫైల్ పెట్టరు, ఎంక్వైరీ చేయరు. అన్ని డబ్బులు తీసుకొని డబ్బులకు అమ్ముడు పోతూ ఇవాళ విద్యా వ్యవస్థని భ్రష్టు పట్టించింది. కాబట్టి వెంటనే ఏదైతే ఉందో స్పాట్ వాల్యుయేషన్ మూల్యాంకనంలో మరి అవినీతి పాల్పడ్డ DEO గారిని కానీ, ఆ DEO గారితో ఎవరైతే కుమ్మక్కయ్యారో సదరు సంఘ నాయకుల్ని, టీచర్లని అందరినీ సస్పెండ్ చేయాలి. ఇది భారీ ఎత్తున పెద్ద కుంభకోణం. కావున జిల్లా కలెక్టర్ గారు దీన్ని విజిలెన్స్, CBCID enquiry చేసి దీనిపైన చర్యలు తీసుకోవాలని మా SC ST విద్యార్థి సంఘం పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి LHPS నాయకులు మాట్లాడుతున్నారు. LHPS భాషలో మాట్లాడుతున్నారు.
ఈరోజు నల్లగొండ జిల్లా కలెక్టరేట్ ఆఫీస్ ఎదురుగా SC, ST, BC విద్యార్థి సంఘం आज धरना करन जरागरी छ। तेर मुख्य उद्देश्यम कांई कन कतो, कुणैते नल्लगोंडा DEO पर कुणैते चलामणि को, वो नल्लगोंडा DEO पर 8-8 वर्षेती काम करो छो। ओना ऊपर कतरा आरोपणలు आवती, ओना कुणसी अधिकारी गानी कांई करे वासेती। కాబట్టి తక్షణమే ఈ అవినీతికి పాల్పడిన DEOన ప్లస్ ఓన మూల్యాంకన కుణైతే తప్పు కిదో జోకనో, ఓ ప్రైవేట్ స్కూల్ కొమ్ము కాసిన అధికారులు తక్షణమే సస్పెండ్ కర్తాని న్యాయం కర్నోన్ కేతాని లంబాడి హక్కుల పోరాట సమితి తరపున సేన కృతజ్ఞత కేతు. Thank you.
అన్న వాయిస్ బీసీ సంఘం, నీ పేరు చెప్పు. ఒక సెకండ్.
నా పేరు సింగం లక్ష్మీనారాయణ, బీసీ యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు కలెక్టరేట్ ముందల ధర్నా విషయం ఏంటంటే, బడుగు బలహీన వర్గాలకు చెందిన విద్యార్థులపై అవినీతికి పాల్పడిన అధికారులు చేసినటువంటి నిర్వాహకం వల్ల పేద విద్యార్థులకి అలా అన్యాయం జరిగింది. అటువంటి అధికారులపై వెంటనే చర్య తీసుకొని వాళ్ళను సస్పెండ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.